ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకి నమస్కారం. నా పేరు డాక్టర్ కె సునీల్ కుమార్. నేను ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంలోని వ్యవసాయ పరిశోధన స్థానము ఊటుకూరు కడపలో ప్రధాన శాస్త్రవేత్తగా కీటక విభాగంలో పనిచేస్తున్నాను. మనము నిషేధించబడిన సస్యరక్షణ మందుల వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. అన్ని పంటలపైన కూడా రకరకాల పురుగు మందులు, తెగుళ్ళ మందులు, కలుపు మందులు పిచికారీ చేసి రైతులందరూ కూడా సమర్థవంతంగా అన్ని పంటల్లో దిగుబడి తీయగలుగుతున్నారు. కానీ కొన్ని రకాల మందులు పిచికారీ చేయడం వల్ల పశుపక్షాదులకు, తర్వాత వాతావరణంలో కాలుష్యం కావడము, మనుషులందరికీ కూడా రకరకాల జబ్బులు రావడం వల్ల కొన్ని రకాల పురుగుల మందులను మన భారతదేశ ప్రభుత్వము పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో పురుగు మందుల చట్టం అనేది మనం మొదలు పెట్టడం జరిగింది. భారతదేశంలో తయారు చేసే ఎటువంటి పురుగు మందైనా దిగుమతికి కానీ ఎగుమతికి కానీ వాటి వాడకానికి కానీ ఖచ్చితంగా మనకి పురుగు మందుల చట్టం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ప్రకారమే మనం నిర్దేశించినటువంటి సూత్రాలన్నీ కూడా పాటించవలసి ఉంటుంది. దేశ స్థాయిలో మన వ్యవసాయ శాఖ సిబ్బంది అది చూసుకుంటారు. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కానీ గ్రామ స్థాయిలో కానీ మన రాష్ట్ర వ్యవసాయ శాఖ అంతా కూడా కావాల్సినటువంటి నివేదికలన్నీ కూడా చూసుకుంటూ ఉంటాయి. ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ వాళ్ళు పశుపక్షాదులకు కానీ వాతావరణానికి కానీ మనుషులపైన ప్రభావం చూపుతున్నటువంటి అన్ని రకాల మందులను కూడా నివారించాలన్న ఉద్దేశంతో ఒక కమిటీని ఏర్పరచడం జరిగింది. ఈ కమిటీ నివేదించి మనకు జూలై రెండు వేల పదమూడులో నియోనికోటినాయిడ్స్ గ్రూప్ పైన ఒక నివేదిక ఇవ్వడం కూడా జరిగింది. రెండు వేల పదమూడవ సంవత్సరంలో మనం పద్దెనిమిది రకాల రకాల మందులు వాటి దుష్ఫలితాలన్నీ కూడా చూసి వాటిని నివారించాలి, పూర్తిగా మనం నిరోధించాలి వాడకుండా మన భారతదేశంలో అనే దాని గురించి మన ఇన్సెక్టిసైడల్ యాక్ట్ వాళ్ళు మొదటి దఫాగా రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో పన్నెండు రకాల పురుగుల మందులను, అదేవిధంగా రెండు వేల ఇరవైలో మరి ఒక ఆరు, మొత్తం పద్దెనిమిది రకాల పురుగు మందులను నివారించడం జరిగింది. దానిలో మొదటిగా చూసుకున్నట్లయితే బెనోమిల్. బెనోమిల్ అనేది వేరుశనగలోని మచ్చ తెగులు, అదేవిధంగా పొగాకులోని మచ్చ తెగులు నివారణకు వాడతారు. సో దీనికి అనుగుణంగా అంటే ఈ మందు మనం నిరోధించినప్పుడు తర్వాత దానికి ఆల్టర్నేట్గా ఏదైనా వేరే మందు కావాలనుకున్నప్పుడు చూసినప్పుడు మ్యాంకోజెబ్ అనేది కానీ క్లోరోథాలోనిల్ అనేది కూడా మనము ఈ మచ్చ తెగులకు వాడచ్చు. రెండవది చూసుకుంటే కార్బరిల్. ఈ కార్బరిల్ అనే మందు కూడా ప్రతిలో పేనుబంక, శనగపచ్చ పురుగు, తామర పురుగు వీటన్నిటిలో కూడా మిరపలో పై ముడత కింది ముడత నివారణకు వాడుతూ ఉంటారు. దీన్ని కూడా మనము పురుగు మందుల చట్టం రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో నిషేధించడం జరిగింది. కాబట్టి దీని ప్రత్యామ్నాయంగా మనం చూసుకున్నట్లయితే ఫిప్రోనిల్ అనే మందును వాడుకోవచ్చు. తర్వాత డయోజినాన్ అనే మందును ఇంటి ఉపయోగం కింద బొద్దింకల్లో కానీ ఈగల నివారణకు మనం వాడుతుంటాం. ఇది కూడా మనకు నిషేధించడం జరిగింది రెండు వేల పద్దెనిమిదిలో. అదేవిధంగా ఫినరానిల్ ఈ మందును కూడా మనము త్రుప్పు తెగులకు నివారించడం జరిగింది. దీనికి ప్రత్యామ్నాయంగా మనం మ్యాంకోజెబ్ మందుని వాడచ్చు. అదేవిధంగా లినురాన్. లినురాన్ అనేది ఒక కలుపు మందు. ప్రత్తిలో మనం కలుపు నివారణకి ఇది వాడతాము. దీనికి ప్రత్యామ్నాయంగా మనం చూసుకున్నట్లయితే క్విజ్లోఫాప్ ఇథైల్ అనేది, పైరిథైబ్యాక్ సోడియం అనే మందుల్ని వాడుకోవచ్చు. ఫెన్థయానిన్ ఇది కూడా మన పంటల్లో దోమల నివారణకు ఉపయోగిస్తాము. దీనికి ఇమిడాక్లోపిడ్ అనే మందు కూడా ప్రత్యామ్నాయంగా మనం వాడచ్చు.
మిథాక్సీ ఇథైల్ మెర్క్యూరీ క్లోరైడ్ అనేది కూడా కొన్ని రకాల తెగుళ్లను మనం నివారించుకోవడానికి వాడతాము. దీన్ని కూడా రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో నిషేధించడం జరిగింది. మిథైల్ పారాథైన్ మిథైల్ పారాథైన్ అనేది వరిలో చూసుకున్నట్లయితే ఉల్లికోడు, పచ్చదోమ, తాటాకు తెగులు, కాండం దొలిచి పురుగు మందుల నివారణకు వాడతారు. దీనికి ప్రత్యామ్నాయంగా మనము రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో దీన్ని నిషేధించడం జరిగింది. దీన్ని ప్రత్యామ్నాయంగా మనం కార్టాప్ హైడ్రోక్లోరైడ్ లేదా క్లోరాంట్రానిలిప్రోల్ కొరాజెన్ అనే మందు కూడా మనం ప్రత్యామ్నాయంగా వాడి ఈ పురుగుల్ని నివారించుకోవచ్చు. తర్వాత తొమ్మిదో రకమైన మందు అయిన సోడియం సైనైడ్, ఇది వరిలో కానీ మిగతా పంటలో ఎలుకల నివారణకు వాడుతాము. దీన్ని రెండు వేల పద్దెనిమిదిలో నిషేధించడం వల్ల జింక్ ఫాస్ఫైడ్ కానీ బ్రోమోడైల్ నేరని కూడా వాడచ్చు. తర్వాత థయోమెటాన్, ఇవి కూడా ఈ మందుల్ని మన పత్తిలో కానీ మిగతా పంటలన్నింటిలో కూడా పేనుబంక, పచ్చదోమ మరియు కాయదొల్చే పురుగును నివారించడానికి వాడతాము. దీనికి ప్రత్యామ్నాయంగా మనం సైపర్మెత్రిన్, ప్రొఫెనోఫాస్ లాంటి మందులు వాడుకోవచ్చు. ట్రైడిమార్ఫ్ అనేది కూడా తర్వాత తెగుళ్ళ మందు. ఈ ట్రైడిమార్ఫ్ అనేది పంటల్లో వచ్చేటువంటి బూడిద తెగులు నివారించడానికి వాడతారు. దీనికి ప్రత్యామ్నాయంగా మనం చూసుకున్నట్లయితే మైక్లోబుటానిల్ అనేది కానీ హెగ్జాకొనజోల్ అనే రెండు మందు కూడా మనం వాడుకోవచ్చు. తర్వాత మందు చూసుకున్నట్లయితే డైక్లోరోవాస్. ఈ డైక్లోరోవాస్ అనే మందు ఎర్రగొంగలి పురుగుకి, అదేవిధంగా పంటల్లో లోపల దాగి ఉన్న పురుగులకి ఆవిరి చెర కలిగినటువంటి దానికి దానికి అనుకూలంగా ఈ డైక్లోరోవాస్ వాడుతూ ఉండేవాళ్ళు. దీన్ని రెండు వేల పంతొమ్మిదిలో మనము నిషేధించడం జరిగింది. దీనికి అనుకూలంగా మనం డైమిథేట్ అనే మందు కానీ అసిఫేట్ అనే మందు కానీ ఈ ఎర్రగొంగలి పురుగుల నివారణకి మనం వాడచ్చు. అదేవిధంగా ఫోరేట్ అనేది కూడా మనకి పూర్తిగా మనకి ఉల్లికోడు నివారణకి వాడతాము. దీనికి ప్రత్యామ్నాయంగా మనం చూసుకుంటే కార్బోఫ్రాన్ త్రీ జీ గుళికలు కూడా త్రీ జీ ఎన్కాప్సులేటెడ్ మనం వాడడానికి వీలుంటుంది. అదేవిధంగా ఫాస్ఫోమిడాన్ అనేది కూడా ఈ మందులు వరిలో చూసుకున్నట్లయితే సుడిదోమ, పచ్చదోమ, కాండం దొలిచే పురుగుల నివారణకి వాడతాము. దీనికి ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇది రెండు వేల పంతొమ్మిది జనవరి ఒకటో తేదీ నుంచి నిషేధించబడడం జరిగింది. దీనికి ప్రత్యామ్నాయంగా మనం చూసుకున్నట్లయితే డైనోటెఫ్రాన్ అనేది పైమెట్రోజిన్ అనే మందును దోమకు నివారించుకోవడానికి మనం ప్రస్తుతానికి రైతులకి సూచిస్తున్నాము. అదేవిధంగా ట్రయాజోఫాస్ ట్రయాజోఫాస్ అనే మందు కూడా మన పెసర, మినుము ఈ పంటలన్నింటిలో కూడా తెల్లదోమ నివారణకు విపరీతంగా రైతు సోదరులు వాడేవాళ్ళు. దీన్ని కూడా మనం రెండు వేల పంతొమ్మిదిలో రకరకాల పెరిగే జీవులకు, పశువులకు అన్నిటి కూడా తేనెటీగలకు ఎంతో హానికరం చేయడం వల్ల దీన్ని రెండు వేల పంతొమ్మిది నుంచి నిషేధించడం జరిగింది. దీనికి ప్రత్యామ్నాయంగా అసిడమాప్రిడ్ అనే మందును వాడుకోవచ్చు. నెక్స్ట్ ట్రైక్లోఫ్రులానిన్, ఇది ఎర్రగొంగలి పురుగు నివారణకు ఉపయోగిస్తారు. దీన్ని కూడా మనం వాడడం వల్ల మన రకరకాల జంతువులన్నిటికీ కూడా దీని యొక్క దుష్ఫలితాలు ఉండడం వల్ల దీన్ని రెండు వేల పంతొమ్మిది జనవరి ఒకటో తేదీ నుంచి తయారు చేయడం మానేయడం జరిగింది. దీనికి ఆల్టర్నేట్గా మనం చూసుకున్నట్లయితే డైమిథేట్ కానీ అదేవిధంగా ఫ్లూబెండమైడ్ అనే మందును వాడుకోవచ్చు. అలాక్లోర్, ఈ ఇది ఒక రకమైన కలుపు మందు. ఇది మొక్కజొన్న, వేరుశనగ పంటలో మనం కలుపు నివారణకు ఉపయోగిస్తాము. వీటిని నీటిలో కరిగే జీవులకన్నిటి కూడా దీనివల్ల చాలా హానికరంగా ఉండడం వల్ల ఈ అలాక్లోర్ అనేది కూడా రెండు వందల పంతొమ్మిదిలో మనం నివారించడం జరిగింది. దీనికి ఆల్టర్నేట్గా చూసుకున్నట్లయితే మనం ఏ పైరైనా విత్తిన తర్వాత పెండిమేథలైన్ అనే మందు పిచికారీ చేసుకున్నట్లయితే మొదటి దశలో వచ్చేటువంటి కలుపు మందులన్నీ కూడా రానివ్వకుండా చూడొచ్చు.
అదేవిధంగా చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున కొన్ని రకాల మందుల్ని పైర్లలో దీన్ని వాడకూడదు అనేది ఒక జీవో కూడా విడుదల చేయడం జరిగింది. దాంట్లో చూసుకున్నట్లయితే మెయిన్గా డైకోఫాల్, డైనోకాఫ్ మరియు మిథోమిల్ అనే వాటిని పూర్తిగా అమ్మకము, పంపిణీ మరియు ఉపయోగం నిషేధించడం జరిగిందనమాట. ఈ అదేవిధంగా monocrotophos thirty six percent S L అనేది కూడా పూర్తిగా నివారించడం జరిగింది. మోనోక్రోటోఫాస్ అనే మందు చాలా రకాల పైర్లలో చాలా రకాల పురుగులు నివారించడానికి వాడుతారు కాబట్టి కొన్ని పైర్లలో మినహాయించి కొన్ని పైర్లలో వాడుకోవడానికి అనుగుణంగా మనము దాన్ని సిఫారసు చేయడం అయినది. డైకోఫాల్ అనేది కూడా నల్లి నివారణకు వాడతాం అన్ని పైర్లలో. దీనికి ప్రత్యామ్నాయంగా ప్రాపర్జైట్ అనే మందు లేదా ఫెంజోకైన్ అనే మందు, స్పైరోమెసిఫిన్ అనే మందు మనం వాడుకోవచ్చు. మామిడిలో కానీ గులాబీ పువ్వు మొక్కల పైన కానీ బూడిద తెగులు నివారణకి డైనోకాప్ అనేది ఎక్కువ వాడతారు. దీనికి ప్రత్యామ్నాయంగా చూసుకున్నట్లయితే మనము సల్ఫర్ కానీ కార్బెండిజం అనే మందును వాడుకోవచ్చు. అదే మిథోమిల్ అనే మందు కూడా కంది, టమాటా, ప్రత్తి, మిరప అన్ని పైర్లో కూడా ఈ కాయదొలిచే పురుగుల్ని నివారణకు వాడతాము. దీనికి ప్రత్యామ్నాయంగా చూసుకుంటే ఫ్లూబెండమైన్ అనే మందు కానీ, క్లోరాంట్రానిల్పోల్ అనే మందు కానీ, ఇండాక్సికార్బ్ అనే మందు కూడా మనం వాడుకొని ఈ రకరకాల కాయదొలిచే పురుగులన్నిటి కూడా మనం నివారించుకోవడానికి వీలుంటుంది. తర్వాత మోనోక్రోటోఫాస్, ఇందాక మనం అనుకున్నట్టు అన్ని రకాల పైర్లలో కూడా మోనోక్రోటోఫాస్ అనే మందు విపరీతంగా రైతు సోదరులందరూ వాడడం జరుగుతుంది. కానీ అది వాడడం వల్ల పశుపక్షాదులకు, తేనెటీగలకు చాలా దుష్ఫలితాలు ఉండడం వల్ల మనం దీన్ని క్రమేణా తగ్గించుకుంటూ దీన్ని నిషేధించడానికి మనము ప్రయత్నిస్తున్నాము. దీనికి అనుగుణంగా చూసుకున్నట్లయితే ఈ థర్టీ సిక్స్ పర్సెంట్ ఎస్ఎల్ కాకుండా తక్కువ ఫార్ములేషన్ విషపు ప్రభావం ఉన్నటువంటి మందుని మోనోక్రోటోఫాస్ తయారు చేసి కొన్ని రకాల పంటల్లో మనం సిఫారసు చేయడం జరుగుతుంది. ఈ ప్రత్తిలో మనం చూసినట్లయితే పేనుబంక, పచ్చదోమ మరియు తామర పురుగులకు ఇది ఎక్కువగా వాడడం జరుగుతుంది. దీని నివారణకి ఫిప్రోనిల్ రీజెంట్గా ఫిప్రోనిల్ అనేది కానీ థయోమిథాక్సమ్ అనే మందులతో వాడి కూడా మనం కంట్రోల్ చేయొచ్చు. అదేవిధంగా కాయతొలిచే పురుగులను ఆశించినప్పుడు దానికి మోనోక్రోటోఫాస్ ఏ విధంగా అయితే పిచికారీ చేస్తున్నారో దానికి ప్రత్యామ్నాయంగా మనం ఇమామెక్టిన్ బెంజోయేట్ అనేది కానీ ఫ్లూబెండమైడ్ కానీ వాడచ్చు. వరిలో చూసుకున్నట్లయితే సుడిదేమో, పచ్చదోమ, దీప పురుగులకి ప్రత్యామ్నాయంగా నివారణకు వాడేవారు. దానికి ప్రత్యామ్నాయంగా మనం పైమెట్రోజిన్, డైనోటెఫ్రాన్ మందుల్ని వాడుకోవచ్చు. అదేవిధంగా ఒకటి ఆరు రెండు వేల ఇరవై మూడు జూన్ ఒకటో తారీఖు నలభై ఆరు రకాల పురుగు మందులను పూర్తిగా మనం తయారు చేయడానికి, దిగుమతి చేసుకోవడానికి, మనం వాడడానికి కూడా నిషేధించడం అయినట్టు. దిగుమతికి మనం బ్యాన్ చేసినటువంటి మందులు నాలుగు రకాలు ఉన్నాయి. అదేవిధంగా పెస్టిసైడ్ ఫార్ములేషన్స్ అంటే బ్యాన్ అయినాయి, మన దగ్గర వాడడానికి మనం నిషేధించడం అయింది. కానీ మనం తయారు చేసి ఎక్స్పోర్ట్కి పంపించేటివి ఐదు రకాల మందులు కూడా మనకు క్యాప్టాలు, dichlorvos, nicotine sulphate, phorate, triazophos ఉండడం జరుగుతుంది. తర్వాత పూర్తిగా పెస్టిసైడ్స్ విత్డ్రాన్ అనేది ఎనిమిది రకాలు dalapon, ferbam, formothion, nickel chloride, paradichlorobenzene, simazine, simret, paraffin ఇవనేది పూర్తిగా మన దగ్గర విత్డ్రాన్ అవి తయారు చేయడం కానీ ఎటువంటి పరిస్థితుల్లో మన దగ్గర వాడడం కానీ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ఏది కూడా అది చేయడం జరగదన్నమాట. తర్వాత రెఫ్యూజ్ రిజిస్ట్రేషన్, ఒక పద్దెనిమిది రకాల మందుల్ని మనం పురుగు మందులు మన దగ్గర ఇండియాలో రిజిస్ట్రేషన్ అనేది జరిగేటువంటి పాత రకాలైనటువంటి పద్దెనిమిది రకాల మందులు ఇవి. భారతదేశంలో కూడా అక్కడక్కడ వాడడానికంటే అవసరమైనట్టు వాడేటువంటి మందులు కొన్ని ఉన్నాయి. అది చూసుకున్నట్లయితే aluminium phosphide, captol, cypermethrin, dazomet, next dichloro diphenyl trichloro ethane, fenitrothion, methyl bromide, monocrotophos and trifluralin. ఇవన్నీ కూడా మనము విపరీతంగా వాడేటువంటి మందులు. వీటిని మనము సమర్థవంతంగా వినియోగించుకోవడానికి కొన్ని రకాల పైర్లలోనే, ఇప్పుడు మోనోక్రోటోఫాస్ చూసినట్లయితే ఖచ్చితంగా వెజిటబుల్స్ పైన మనం తప్పకుండా కూరగాయ పంటల్లో ఖచ్చితంగా వాడకూడదు. అదేవిధంగా డీడీటీ అనేది కూడా దోమల నివారణకి వీటన్నిటి కూడా లొకేషన్ కెనాల్ ఏరియాస్ అంతా కూడా ఇది ఎక్కువగా చల్లడం జరుగుతుంది. అట్లా గవర్నమెంట్ అఫీషియల్స్ ఎక్స్పర్ట్స్ ఉన్న సూపర్విజన్తో ఉన్నప్పుడు ఈ డీడీటీ కూడా మనం వాడడానికి వీలుంటుంది. తర్వాత చూసుకున్నట్లయితే కొన్ని రకాల మందులను చివరిగా మనకు రెండు వేల ఇరవై మూడు జూన్ ఒకటో తేదీన మనము ఈ కొన్ని రకాల పంటలను మినహాయించడం జరిగింది. ఈ కార్బోఫ్రాన్ త్రీ పర్సెంట్ ఎన్క్యాప్సులేట్ తప్ప మిగతావన్నీ త్రీ జీ గ్రాన్యూల్స్ తప్ప మిగతా ఏ పర్సంటేజ్ గ్రాన్యూల్స్ కూడా మనం ఎటువంటి పైర్లలో కూడా వాడకూడదు. అదేవిధంగా మాలాథయాన్ అనే మందు చూసుకున్నట్లయితే జొన్న, సోయాబీన్, ఆమ్దము, క్యాలీఫ్లవర్, ముల్లంగి, టమాటా, యాపిల్, మామిడి మరియు ద్రాక్ష పంటల్లో వాడకూడదు. క్వినాల్ఫాస్ అనేది జొన్న, యాలకలు, నెక్స్ట్ జనపనారలో వాడకూడదు. మ్యాంకోజెబ్ అయితే జామ, జొన్న, టాపియోకాలో వాడకూడదు. ఆక్సిఫ్లోరోఫెన్ అనేది అయితే బంగాళదుంప మరియు వేరుశనగలో వాడకూడదు. డైమిథేట్ అయితే పండ్లు మరియు కూరగాయ తోటల్లో అస్సలు వాడకూడదు. రేగి, నిమ్మ మరియు పొగాకు ఈ మూడు పంటల్లో క్లోరిపైరిఫాస్ అనేది వాడకూడదు అనమాట. ఎందుకంటే దాని యొక్క అవశేషాలు కానీ దానిపైన మన మనుషుల పైన ఎక్కువ ఈ పంటల ద్వారా వస్తుంది కాబట్టి మనము ఈ రకాల ఈ పురుగు మందులన్నీ కూడా ఈ పంటల నుంచి మనం మినహాయించి వాడుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనము ఈ ఇప్పుడు తెలిపినటువంటి అన్ని రకాల పురుగు మందులు కూడా నిర్దేశించబడినటువంటి పంటల్లో దానికి ప్రత్యామ్నాయంగా మందులను వాడుకొని తగు నివారణ చర్యలు జాగ్రత్తగా తీసుకొని అన్ని రకాల పురుగులను తెగులను అన్ని పైర్లలో తగ్గించుకొని మంచి సమగ్రంగా యాజమాన్యం చేసి రైతు ఖచ్చితంగా మంచి దిగుబడి తీస్తారని ఆశిస్తూ మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.